సూళ్లూరుపేట MB news. బ్రేకింగ్ న్యూస్ బ్రేకింగ్ న్యూస్. త్రాగునీరు లేక అల్లాడిపోతున్న ఆబాక ప్రజలు, 3 కిలోమీటర్ల దూరం వెళ్లి నీళ్లు కొనుక్కొని తాగుతున్నామంటున్న గ్రామస్తులు. అధికారులకు మొరపెట్టుకున్నా ఏ అధికారి స్పందించడం లేదు. ఇంకెవరికి చెప్పుకోవాలి? ప్రశ్నిస్తున్న ప్రజానీకం. తిరుపతి జిల్లా ఆబాక గ్రామంలో వారం నుండి నీళ్లు లేక గ్రామస్తులు అల్లాడిపోతున్నారని వాపోతున్నారు. ఈ విషయాన్ని పలుమార్లు సెక్రటరీ, వీఆర్ఓ, సచివాలయ సిబ్బందికి తెలియజేసినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు చొరవ తీసుకొని గ్రామస్తులకు నీరు అందించాలని వారు కోరుకుంటున్నారు.
మాకు వారం అయింది నీళ్ళు వచ్చి. మాకు ఇక్కడ సెక్రటరీ మేడం, సచివాలయంలో సెక్రటరీ మేడం వాళ్ళు ఎవరు పట్టించుకోవడంలా, విఆర్ఓ వాళ్ళు పట్టించుకోవడంలా. మేము 3 కిలోమీటర్ల దూరం పోయి కొనుక్కొని నీళ్ళు దాకా తెచ్చుకోవాల్సి వస్తున్నది. ఆ నుంచి మాకు ఈ ప్రభుత్వం ఏం పట్టించుకునే ప్రభుత్వం కూడా లేదు. మా గురించి నీళ్ళు వస్తున్నాయా రాలేదని సెక్రటరీ మేడం వాళ్ళు కానీ ఈఆర్ వాళ్ళు కానీ ఎవరు అడగటంలా. మేము ఓట్లప్పుడు కనిపిస్తాము, ఇప్పుడు మమ్మల్ని ఏ ప్రభుత్వం పట్టించుకోవటంలా. ట్యాంకర్ పెట్టి నీళ్ళు కూడా పెట్టడంలా, మేము తాగడానికి కూడా.
అసలు మాకు నీళ్లు ఏర్పాటు చేయాలి కదా, చెప్పు.
అయ్య బాబాయ్ వస్తాను బిందులా. మాట్లాడంటే అందరు కట్టుబడిగా ఉండాలా. మాకు వారం రోజుల నుంచి నీళ్లు రాలా. మా ఇళ్లలో సాము మాలేస్తున్నారు. కనీసం తాగడానికి కూడా నీళ్లు లేవు. ఈడ బాయిలు గీలు కూడా లేవు మేము తెచ్చుకోవడానికి. మేము నీళ్ళకు చిన్నగా బాధపడిపోవటంలా. అయితే కరెంట్ లేదు, నీళ్లు రావు అని అంటున్నారు. అంటారు. కనీసం వాళ్ళైనా కూడా ట్యాంకులు పెట్టి నీళ్లు తోలిస్తామని అని లేదు. మేము నీళ్ళకి చిన్న బాధపడడంలా, ఎవరు పట్టించుకోవడంలా, మాకు నీళ్లు లేవు.
ఇప్పుడు బాధ ఏమన్నదా?